ప్రభు నామమున మీ అందరికీ నా యొక్క వందనములు. ఈ యొక్క సమయమందు అపోస్తులుల కార్యములను గూర్చి కొంత సమాచారం తెలుసుకుందాం. అపోస్తులుల కార్యములు అపోస్తులుడు అయిన లూకా అరవై నాలుగు అరవై ఐదు సంవత్సరాలలో రచించాడు. అతని సువార్తకు అనుబంధంగా ఈ యొక్క అపోస్తులుల కార్యములు రచించాడు. ఈ పుస్తకము ముఖ్యముగా ముప్పై సంవత్సరాల సంఘ చరిత్రను తెలుపుతుంది. క్రీస్తు శకం ముప్పై మూడు నుండి క్రీస్తు శకం అరవై ఐదు సంవత్సరాల సంఘ చరిత్ర గురించి తెలుపుతుంది. అపోస్తులుల కార్యములు సువార్తలకు మరియు పత్రికలకు వారధి లాంటిది మరియు సంఘమునకు సూచనలు లేక సలహాలను ఈ పుస్తకములో రచించాడు. అయితే అపోస్తులుల కార్యములు కేవలం చరిత్ర మాత్రమే కాదు గాని ఇది దైవశాస్త్రపరమైనదిగా ఉన్నది మరియు యేసు యొక్క పరిచర్య మరియు ఆయన బోధను తెలుపుతూ అపోస్తులుల యొక్క బోధను పరిచర్యతో జత కలుపుతుంది. ప్రభువు ఇచ్చిన గొప్ప ఆజ్ఞ నెరవేర్చడం గురించి తెలుపుచున్నది. అపోస్తుల కార్యములు ఈ క్రింది వాటిని తెలుపుటలో కీలకమైన పాత్ర పోషిస్తున్నది. ధర్మశాస్త్రము నుండి కృప వరకు, ధర్మశాస్త్రము కట్టుబాట్ల నుండి క్రీస్తు ఇచ్చే స్వాతంత్ర్యము వరకు, యూదులకు మాత్రమే సువార్త నుండి యూదులకు అన్యులకును సువార్త తెలిపేంత వరకు, ఇజ్రాయేలు దేవునిచే ఎన్నుకోబడిన సాధనము, మందిరము నుండి సంఘము వరకు, యెరూషలేము నుండి ప్రపంచమంతటికి, సబ్బాతు దినము నుండి ప్రభు దినము వరకు, పనులు చేయడం నుండి పరిశుద్ధాత్మ శక్తి వరకు. మరి ముఖ్యంగా ఈ పుస్తకములో పరిశుద్ధాత్మను గురించి తెలుపుతుంది. అపోస్తులుల కార్యములు సంఘ స్థాపన గురించి తెలుపుతుంది. శ్రమలు వచ్చినప్పటికీ సంఘ అభివృద్ధి మరియు పెరుగుదల గురించి తెలుపుతుంది. మరియు సుదూరంలో ఉన్నటువంటి రోమా, ఇటలీ ప్రాంతములలో కూడా సంఘములు ప్రారంభించడం కూడా తెలుపుతుంది. ఇది అపోస్తుల కార్యములను గూర్చిన క్లుప్త సమాచారం.